వానికి ఎట్లా పోతాయి పైసలు అని.
అదే ఉన్నది నాకు ఆరు
ఆరు రాసిన బిడ్డ రాసిన అన్నంత
ఆరు అయితే మూడు లక్షలు వస్తాయి.
అయ్యా నీ బాంచనయ్యా, నీ బాంచనయ్యా.
మంచిది. ఇట్రా, నీ పేరేం పేరే?
నా పేరు మూడెట్ల రజిత, దున్నపోతుల రజిత.
దున్నపోతు రజిత, దున్నపోతు
దున్నపోతులు రైతా.
ఆ
ఇతర కన్నా వడ్డీలు ఏమవుతారు?
వాళ్ళ మా పాలోళ్ళే వాళ్ళు,
ఆడ దున్నపోతులు బాగుంటారు.
దున్నపోతులు వాళ్ళు మా వాళ్ళే వాళ్ళు, మా పాలోళ్ళే వాళ్ళు. నా మోడీ చచ్చిపోయిండు అయ్యా.
ఎవరు నన్ను గిట్టు నీ తల్లి.
చూస్తే పోరు వేరే మూడు వచ్చినారు.
అరే అరే పోరే తావడా?
అంతే అంతే, కొందరు పిల్లలైనా పోరే
అయితే మరి చచ్చిపోయింది.
నా మూడైతే చచ్చిపోయిండు. నాకు ఐదు ఎకరాలు ఉన్నది, దాని మిరప తోట పెడతా. ఐదు ఎకరాలు ఉందయ్యా.
ఐదు ఎకరాలు ఏ సరే ఏం లేదు వాడికి, అందుకే సచ్చిండే.
ఏం లేదు సరే,
మందు కొట్టలేక మందు కొట్టలేక కదా సినిమా.
సీటు నోటు తోట పెట్టుకోవాలి, అందుకే వాడు చచ్చింది. మొత్తం తోటే ఐదు ఎకరాల చాలా రాసిన.
మొత్తం తోటనే పెట్టిన ఐదు ఎకరాలు.
బిడ్డ అందరు రాత్రి అయిపోయిందా? అందరు అయిపోయింది కదా, వస్తుంది లోనిగా.
ఓయ్యా ఓయ్యా, నా రెండు లక్షలు, నాలుగు ఎకరాలు రెండు లక్షలు.
అరే దా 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 బిడ్డ
పోయ్యా, ఫస్ట్ నాదే నెంబర్ వన్ పేరు వెళ్ళింది.
వెళ్ళే అంటే కాదురా, మూడెట్లే ఇదే కదా వారి
ఆ వెళ్ళే మూడెట్లే నాదే రెండు లక్షలు.
బిడ్డ. యాభై వేలు కట్టు,
ఏంటిది
యాభై వేలు కట్టురా.
పోయ్యా, నాకు రావా రెండు లక్షలు లోన్?
ఏంటి ఏమి వచ్చేది? అరే లోన్ అత్తుడు ఎక్కడిదిరా? ఇన్నేళ్ళ బట్టి వారి భూమి దున్నుకుంటారు, భూమి దున్నుకున్నందుకు పన్ను కట్టలే,
పోయ్యా, నాకున్నదే ఇరవై గుంటలు కాదు నాయ్యో.
తాసీలు కట్టలే, భూమికి భూమికి తాసీలు కట్టలే.
పోయ్యా, నాకున్నదే ఇరవై గుంటలు కాదు నాయ్యా.
అరే మా బావని ఎద్దుని చూసి, మా బావ అవనిక మహారాజును ఎద్దుని చూసి ఇన్నేళ్ళ బట్టి మీరు తాసీలు కడతలే.
అయ్యో
అప్పటి నుంచి ఇప్పటికి లెక్కెత్తే నీ రెండు ఎకరాల పేరు యాభై వేల తాసీలు అయింది. కట్టు లంచ కొడుకు తాసీలు కట్టు.
పోయ్యా, ఉన్నదే ఇరవై గుంటలు పట్టలేదు కాదు నాయ్యా. ఓ నాయ్యా, ఆ పట్ట అయితే మా తాత చచ్చిపోయాడు, మా ముసలి భూమి మా తాత చచ్చిపోయాడు.
ఏంటరా దున్నపోతులు అయితే
ఓ ఏందయ్యా, నాకు ఐదు ఎకరాలు ఉందయ్యా, అప్పుడే చెప్పినా కదా ఐదు ఎకరాలు ఉంది.
నువ్వు లచ్చ కట్టు.
లక్ష ఎందుకంటే నువ్వే నాకే రెండు లక్షల యాభై వేలు నువ్వే అయ్యా లోను.
ఏంటిది లోన్ కాదు ఇక్కడ వచ్చేది. ఇన్నేళ్ళ బట్టి తాసీలు కట్టలేదు. మా బావని ఎద్దుని చూసి మీరు తాసీలు కట్టలే. తాసీలు కడితేనే సరే సరే, లేకపోతే మిమ్మల్ని ప్రాణ బతకనియ్యా.
ఏ
ఎక్కడికి పోతావు లంచ కొడుక పక్కోరా.
ఏ ఏమంటే అయ్యో ఓయ్యా, మొన్న మొన్న ఆపరేషన్ అయింది, మొన్న ఆపరేషన్ అయింది.
ఆపలేని మధ్య లంచ కొడుక పంటరా.
ఓయ్యా మెల్లగా మరి లేచి అన్యం ఉండు.
లంచ కొడుకులారా ఎగెత్తుకుంటా ఉన్నారు. అలానే పండు పండు ఒకరి మీద ఒకటి తెచ్చారా? లంచ కొడుకులారా, మా బావని ఎచ్చండి కాదు చూసి ఇన్నేళ్ళ కింది ఉన్నదా పోయిందో ఎచ్చండి కాదు
ఓయ్యా ముసలి
నడివాడు పోయేటట్టున్నాడు.
ఎచ్చండి కాదు చూసి తాచీలు కడతలేదు.
అయ్య మేము పేదవాళ్ళమయ్యా, పది రూపాయలంటే మేము ఆశపడ్డాము కానీ పాపిచ్చు దెబ్బలంటే ఈ కత్తిరుగు రాపోదు. అవి అటువంటి కనుక మాకు ఉన్నది భూమి అంటే నువ్వు ఇస్తావు అనుకున్నావు నాన్న. అరే చేతుకుంటే బతికటోళ్ళమయ్యా, పొద్దుంటే మాకు లేదు నాన్న, పాపుంటే తెల్లారి లేదు నాయనా. ఇప్పటికైనా అప్పటికైనా అన్నం పెడతావు రాకూడకంటే ఆశపడతారు, దెబ్బలు కొడతామంటే ఎవరన్నా వస్తారు. భూమి ఉన్నదంటే పది రూపాయలు ఇస్తాం అనుకున్నాం అయ్యా, మేము లేని భూమిలో తాసీని ఎక్కడ తెచ్చి కడతాం? నీ బావ ఉన్ననాడు అయ్యా నాకు ఇవాళ పొద్దు లేదు, లేదంటే మా బడీలు తబడిచ్చిండు, మా బడీలు లేదంటే పొద్దు సోడిచ్చిండు. మా గురువు మీ బావ కనుక, మీ బావ గురువు మా కనుక అయ్యా నువ్వు ఇయ్యాల ఆశ పెట్టి మా అన్నవల మన్ను పోసిన సందం నువ్వు కొట్టే దెబ్బ నాకునా ఈ బల దొండకాయలోనే కండలచ్చినాయి అయ్యా. మేము దెబ్బలు మేము చచ్చిపోతే మా పిల్లల కరువైపోతాము. అటువంటి కనుక రెక్కాడుతుంది అయ్యా, మాకు డొక్కాడుతుంది తండ్రి. నువ్వెన్ని దెబ్బలు కొట్టినా మా దగ్గర రూపాయి కావలేకపాయనానా. ఆయన కాదంటే కాళ్ళు వంకెరా మమ్మల్ని కొట్టి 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 కొడతార పాలు చేసిన అయ్యా ఇడిచిపెడతా మా పిల్లలు ఎత్తుకొని ఏ ఊరికన్నా పోతాం. దెబ్బలు కొట్టి
ఏయ్! పలువారు దాట ఇస్తానా వాళ్ళని చెత్త వర్ణం కొడతాను నింబోల మారాదు. అట్లా వాళ్ళు చూడు ఏదంటే అది అమ్ముకొని అన్న కాడికి తాసీలు కడతాను. తాసీలు కడితే భూముల తాసీలు అయిపోయింది. గాడి ఏమన్నా నింబోలు మారాదు. ఇంటికాడ రోలుంటే రోలుకు పన్ను, రోకలుంటే రోకలికి పన్ను, రోలు రోకలికి పన్ను ఎత్తాడు నింబోలు మహారాజు. నారాయణుడా నారాయణ, ఊళ్ళో ఉన్న మంది చూడు మంది చూడు, అయ్యా అమెరికా రాజా ఓ నాయనా, నాయన అమెరికా మహారాజా, నీ బామ్మర్ది మంచోడు మంచోడు అని వాని చేత రాజా మెట్టిపోతే రోలుకు పన్ను ఎత్తాడు, రోకలికి పన్ను వేయబట్టేనా. హలో ఓత వర్రబట్టే వర్రబట్టే ఊళ్ళో ఉన్న మంది చూడే కామరారా, రోలుకు పన్ను రోకలికి పన్ను అంటాడు, బర్రెకు పన్ను బర్రె మట్టుకు పన్ను వేయబట్టారా. ఇంటి ముంగట కాకరి ఎట్టుంటే కాకరి ఎట్టుకు పన్ను ఎత్తండి ఎక్కడేమో లేక వారిని ఇంటి ముంగట కాకరి ఎట్టు ఎట్లా ఉన్నదిరా అని కాకిరెట్టుకు పన్ను ఎత్తాడు నింబోలు మహారాజు. ఊళ్ళో ఉన్న మంది చూడే కామరారా, ఇల్లు కాలిపోను కాలిపోను, నింబోలు రాతోడు ఎట్లా నివరారే అమెరికా మహారాజు బాలవాణి సంతను లేక సుర ముప్పై మూడు కోట్ల దేవతల పూజలు వెళ్ళు. వాళ్ళు సచ్చిన సావు తెలవదాయే, బతికిన బతుకు తెలవదాయే, వాళ్ళు సచ్చిన సావు కూడా తెలవదాయే, బతికిన బతకన్నా తెలవదాయే. అయ్యా అమెరికా రాజా ఓ నాయనా, నాయనా నువ్వు ఉన్నప్పుడు ఎండకున్న వాడిని నీడకు తీసినవు, ఆకలైందని వచ్చిన వానికి ఇంత అన్నం పెట్టినవు నాయన. నీ బామ్మది నింబోల మహారాజు మమ్మల్ని గిన్ని తీర్ల బాధలు పెడతాను, గిన్ని తీర్ల గోద పెట్టుకుంటానా అని వంట వరుతున్నారామా ఊళ్ళో ఉన్న మంది చూడా మాయమ్మా.
నీ భాష ఏందయ్యా?
ఉన్నావా?
పండు పండు వాసన మొత్తం
ఇట్రా నీ అబ్బాయి కనపడుతుందా?
ఏందయ్యా ఏందయ్యా
నడు.
కుక్క కొన్నట్టున్నావు.
ఏందయ్యా ఏందంటానయ్యా?
సార్ సార్ ఉండాలా?
కోతులు ఆడించినట్టేనా?
అరే ఇన్ని రోజులు బట్టి పనులు ఎట్లా వసూలు చేసినావు?
ఏది బాధ్యత వసూలు చేసినాం. బర్రె సూపర్, బర్రె పన్న బర్రె మట్టు పేరు మారుమోగుతారు.
మళ్ళీ ఎట్లా చేస్తారా ఊళ్ళోకి పోతే?
గచ్చు గచ్చు అంటారు నీ పేరు చెప్తే.
అంతేనా?
అవు
చిన్న పిల్లాడు ఏం చేస్తాడు? ఉత్త వచ్చి ఉత్త బంద్ అయితే
బంద్ అయితే నువ్వు కనబడుతుంది బంధు బంద్ చేసి
బందే.
ఎడదంటే వస్తారా?
ఎట్లా కురుస్తాను బంద్ చేసి.
కానీ అట్లా పేరు మంచి పేరు వస్తాను.
ఆహా సూపర్
రోలుకు పన్నేసినాం. నా ఇంటికాడ రోల్ లేదంటే నీ ఇంటికాడ రోల్ ఎందుకు లేదని మనకి అట్లా కూడా పన్నేసినాం.
అంతే
ఎట్లా వేసినాం?
లేదని
లేకున్నా పన్నే రోలు
రోల్ ఎందుకు లేదురా నీ ఇంటికాడని మనకి అట్లా కూడా పన్నేసినాం.
అంతే
అబ్బా.
అంతేనా?
చేసిన బర్రె పన్నే లేదు కానీ పన్నే నీకు ఎందుకు బర్రె నేను పాలట తాగుతున్నావు
బర్రె బర్రె లేనోనికి అట్లా కూడా పన్నేసినాం.
అంతే.
కానీ ఒక్క మాట, అన్ని పన్నులు మనం వసూలు చేసినాం.
చేసిన అన్ని చేసిన
మొత్తం అంతే ఊరంతా కళ్ళు తిరిగింది, ఏ పని లేదు, అయిపోయింది.
మళ్ళీ ఇప్పుడు దేని వసూలు చేయాలి?
ఏ పని లేదు.
కానీ ఒక్క మాట, మొగనికి జుట్టు పెద్దగుంటే పన్ను, ఆడలకు చిక పెద్దగుంటే పన్ను మంత్రారా. ఆడళ్ళకు చిక పెద్దగుంటే పన్ను,
అవు మొగోళ్ళకు అంతేనయ్యా, ఇది ఒకటి ఉన్నది ఇక లాస్ట్ అంతే.
జుట్టు పెద్దగుంటే పన్ను. లాస్ట్ అంతేనా?
ఇది ఎత్తే కథ అయిపోతుంది.
అంతేనా? సరే సరే చూడమ్మా. ఆడి వాళ్ళ చిక్క పెద్దగుంటే పన్ను, మొగళ్ళ జుట్టు పెద్దగుంటే పన్ను అని గత పనులెత్తా ఉన్నాడమ్మా.
ఎత్తాను
అందరి పనులు వదులు చేస్తాను, ఆడవాళ్ళని నీతి కడతాను. నీ సిక ఎంత పెద్ద ఉన్నదని ఈ సం బాడనుకుంటా పన్ను ఎత్తాండు. దీని సిగ చిన్న ఉన్నది ఈసం అంటాడు, సిగ పెద్ద ఉన్నది బాడంటాడు. గట్లా పన్నెత్తా ఉన్నాడమ్మా. ఆ ఊళ్ళే అందరం అంతా అయిపోయింది. కానీ ఆ ఊళ్ళే ఉన్నాడు గొల్ల కోమరయ్య. గొల్ల కోమరయ్యకు ఆయన పుట్టు జనకరించి పెట్టారు. ఆయన కోరే దేవుడు ఉన్నాడు. ఎవరి గొల్ల కోమరయ్య? గొల్ల కోమరయ్య పుట్టి జనకరించి పెట్టారు. కోరేల దేవుడు ఉన్నాడు. కోరేల దేవుడు ఉంటే ఏ అయితే ఈ గొల్ల కోమరయ్య వాడికి ఏ పని చేయ సాతగాక ఏ దేవుని కాడ కూర్చుంటాడు, దేవుని చెప్తాడు, వందో రెండు వందలు తీసుకుంటాడు. వాడు కాల వెళ్ళ పోతాడు, వాని పూట అట్లా గడతాడు. ఏది గొల్ల కోమరయ్య? అవ గానాడు నింబోలు మారదు, ఇంకా చుట్టవని పెద్ద ఉన్న చుట్టవని పెద్ద ఉన్నాడు, గొల్ల కోమరయ్య పెద్ద ఉన్నది అన్నారు.
అయ్యా వాడు దేవుడు చెప్తాడు, వందో రెండు వందలు తీసుకుంటాడు. ఊళ్ళో అందరం అంత అయిపోయింది. ఇంకా గొల్ల కొమరయ్య ఏమంటున్నది అన్నాడా పడిగా రాపాలంటే అక్కంటే మంత్రులు బయలుదేరుతాను, వాళ్ళ సంగతి అక్కడ ఉన్నది. ఆ ఊళ్ళో ఉన్నది తెలుగు లక్ష అనుకున్నది. కోడలు పొల్ల రోజు ఇంత రోజు ఎందుకపోతారు పాపం గొల్ల కోరిక కోరిదే ఉన్నది. దేవుని అడిగి కట్టుకోవాలి. దేవుని అడిగి నాలుగు ముత్యాలు అడుగుకుంటే మరి దేవుని కొంటుతనమా, ఇది మంచి మనిషి కొంటుతనమా, ఇది ఏందో బయటపడదా? పొల్ల ఎండకపోతే పెళ్ళి ఏడేళ్ళు కాబట్టి పొల్లకి ఇంత కానుపు లేదా, సంతం లేదా, ఇది ఏం కొంటుతనం తీసుకపోతా నా కోడలు.
అయితే
కోడల ప్రమిళ
అత్తమ్మ ఆంటీ చెప్ప ఆంటీ.
ఉన్నావా బిడ్డ? తర్వాత మాట బిడ్డ, నీ అవ్వకు సోయి లేదా, నీ అయ్యకు సోయి లేదా?
ఏంది అత్తమ్మ? ఎందుకు
అయ్యో బిడ్డలు కంటే వాళ్ళ చేతిలో పెడితే నా పొలం సంత లేదా, గీ దేవుడు అనకపాయ, గా దయ్యం అనకపాయ, నీ అవ్వలంచకు మానం లేకపాయ,
ఏంది మామని గట్ట నీ కొడుకు సిగ్గుంటే నేను కనపోతున్నా, నీ కొడుకు మానవ ఉంటే నేను కనపోతున్నా.
మీ అవ్వలంచకు మానం నువ్వు నువ్వు రోజు ఇంత రోజు ఎండుకపోతాను. ఇది దేవుడు కొడుతానో తెలుస్తలేదు, దయ్యం కొడుతానో తెలుస్తలేదు. ఈడికపోయినా పోయినట్టయితే నా బిడ్డ. ఆ గొల్ల కోరయ్య దేవుడు చెప్తాడు, మీ అవ్వకు మానం లేకుండా నేను తీసుకపోతా. రాకూడద గొల్ల కోర ఇంటికి పోదామన్నారు. రామమ్మ రామమ్మ బంగారి బొమ్మ అందాల అందాల కోడలు తీసుకున్నారా
పోదాం పా ఆంటీ.
కోరయ్యా ఇంటికే వస్తా ఉన్నా. గానడు గొల్ల కోరయ్య ఇంటికి రావట్టనా? గొల్ల కోరయ్య ఇంటికి వీళ్ళు వస్తారా? ఇక గానాడు ఏమన్నాడు? ఆ గొల్ల కోరయ్య భార్య మళ్ళా మళ్ళీ
ఓ మళ్ళీ
ఏందయ్యా
గిరాకీ వచ్చినా చూడు.
గిరాక
ఇలా ఆదివారమే స్నానం చేసినా ఇక మంచిగా పీట కూర్చున్నా
అంతే, ఇలా ఆదివారమే స్నానం చేసి ఆ చూస్తావు ఎవరన్నా వస్తాను ఇయ్యాల.
చూడు. మనం
ఇలా ఎవరు వత్తలేరు అయ్యా, ఎవరు వత్తలేరు ఇయ్యాల.
ఎవరు వస్తారు? గిరాకీ దెబ్బతిన్నట్టు ఇవాళ.
ఏమో గిరాకీ దెబ్బతిన్నట్టే ఉన్నది.
అట్ట కాదే, మంచిగా ఎవరైనా వస్తారు అట్ట కాదు. మనం రెండు వందలు తీసుకోవాలి ఒక్కరు,
ఓహో, ఇన్ని రోజులు ఇన్ని రోజులు వంద తీసుకున్నాం కదా, ఇలా రో నీకని కానించి రెండు వందలు తీసుకున్నా.
సంబరం
రెండు వందలు తీసుకోవాలి.
సరే
రెండు వందలు అయితే ఏం పోతామయ్యా? ఇక నేను చెప్తా ఐదు వందలు అయితే మల్లన్న దేవుని కథ పెరిగితేనే మనం చేసుకోవాలి.
అందరు పెరిగినప్పుడు
అందరికి పెరిగినప్పుడు మనకెందుకు పెరగద్దు?
అంతే.
ఉప్పు పెరిగే, పప్పుకు పెరిగే, నూనెకు పెరిగే, సబ్బుకు పెరిగే, సరుపుకు పెరిగే, ఆఖరికి ఉల్లిగడ్డలకు వంద రూపాయలకి రెండు కిలోలు. ఆ గన్నీరు పెరిగినప్పుడు మన దేవునికి ఎందుకు పెరగద్దు?
అంతే, మనం కూడా పెంచుకోవాలి.
పెరగాలి.
మనం
నిమ్మకాయలు మన ఇంట్లో
నిమ్మకాయలు మన ఇంట్లో అయినా, పసుపు మన ఇంట్లో కొబ్బరికాయలు మన ఇంట్లో అయినా, దేని రేటు దానికేనా?
కొబ్బరికాయ దేని రేటు దానికి.
అంతే ఐదు వందలు.
బయట ఇరవై రూపాయల కొబ్బరికాయ అయితే వీళ్ళు యాభై రూపాయలు కొట్టి ఇస్తారు.
అగ మరి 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 అంతే మరి టెంకాయలు.
ఆ టైంకి యాభై రూపాయలు యాభై
అయ్యే ఇప్పుడు మనం వదలకాడికి పోతే గుడికాడ ఎక్కువ ఉండదు అను యాభై కాదా ఆడ? స్నానం చేసినావా?
స్నానం ఎప్పుడు పొద్దుగానే చేసిన.
గానాడు కోడలు తీసుకున్నది. నమ నమో ముర్రా నమ నమో దేవ నమ నమో ముర్రా నమ నమో దేవ. ప్రమీలను తీసుకొని కొమరయ్య ఇంటికైనా
ఓ నిన్న మొన్న మొన్న పోయిన ఆదివారం ఒడవలే.
రావట్టడమ్మ కొమరయ్య ఇంటికి వచ్చే మళ్ళా
కొడుకు రాడు. మా ఆయన పొద్దు కింద తాగే అలవాటు ఉన్నది. అయ్యో గిట్ల ఎవరు ఓ అవి అట్లే బండలు ఉన్నట్టున్నాయి ఆడ మూడు రాళ్ళు అర్ధరాతులు ఉన్నట్టున్నాయి. అటు ఇటు చూడవచ్చనా కొల్లని మల్లె.
ప్రమీల, ఇవాళ మీ ఆయన కత్తిరి మీద కూర్చున్నాడా?
అయ్యో కోరు
ఇవాళ ఆదివారం మీ ఆయన కత్తిరి మీద కూర్చున్నాడా?
కోరు తెలుగులో కోరు కదా, కానీ వీళ్ళెవరు?
నా కోడలు కోడలు ఒక్క తీరుకుంటారు.
మా అత్తమ్మనే.
మళ్ళా నీకేమన్నా సిగ్గుందా? అదే మళ్ళా దేవుడు
మా దేవుడికి ఎడగొడతావు
అటమైనాడా?
ఎల్లవ దేవుడు ఉంటే తాగిన శృంగారం, సమ్మవ దేవుడు ఉన్నా తాగిన శృంగారం, మల్లన్న దేవునానికి మందు పోతావు.
శ్రావణ శ్రావణ మాసమే
శ్రావణం శ్రావణం
మళ్ళా మళ్ళీ అచ్చటోళ్ళు అత్త గిరాకీ పోతే థమ్స్అప్ థమ్స్అప్ మా తాగుతా, థమ్స్అప్ తాగుతా.
ఆగు
అంతా కూడా
మళ్ళీ
అచ్చటోళ్ళు రారా గిరాకీ దెబ్బతింటది. ఏ పొలగలి ఆడ మందులా ఏమో వాడు దేవుడు ఫోన్ వాడు అంటారు.
అంతే.
కానీ అవ్వా మాట నాలుగు ముచ్చట్లు మేము అడుక్కుందామని వచ్చిన అయ్యాల కట్టెలు కూర్చున్నాయి.
ఏంటి
ఇవాళ ఆదివారం ఫస్ట్ లైన్ మాదేనా ఇది వరకు ఎలాగైనా చెప్తే
కూర్చున్నాడు. ఏ ఇవరకు ఎవరు రాలే ఇంకా ఇక కానీ
అట్లా ఫస్ట్ అయితే ఆకు మంచిగా దొరకచ్చు.
మనమే ఫస్ట్, మనమే ఫస్ట్.
ఎందుకంటే చెప్పి చెప్పి దమ్ముకొచ్చినాక ఆకు దొరకదు వెనక
తెగులు వరంగా మనదైనా తలవడా
ఆటలకు వస్తాడు, ఆటలకు వస్తాడు, ఆటలకు వస్తాడు. చెప్పి చెప్పి
అట్లా నాలుగు ముచ్చట్లు అంటాడు అయిపోతుంది.
కథం పో అంటాడు అంతే.
కానీ ఫస్ట్ అయితే ఆకు మంచిగా దొరుకుద్ది.
పొల్లేవరావా?
నా కోడలు
అయ్యో పొలాలు పెళ్ళి అయిందా?
ఏ పొలాడు దుద్దులు నా బిడ్డ ఇది దేవుడు అంటే ఎవరు రావా?
అయ్యో ఈయన పొత్తురవుతారు ఉన్నాడు, పొల్ల గుద్దలకి
గొల్ల మాట కట్టిందా తీరా కొడుక
అయ్యో మా గొల్లలో మాట. ఇప్పుడు గొర్రె పెట్టుకొని పోతాడు కాపాడతాడు. ఓ లంజ కొడుక గొర్రె చేను మేపుతాడు. అగో నీ అవని అక్క నేను తెమ్మేసి అక్క ఇదేడు.
అంటాడు.
అమ్మ గొల్లలో మాట కట్టుంటుంది.
వెనకటాడి ఇప్పుడు ఎవరంటారు బిడ్డ?
అంతే అంతే వస్తురా.
గిరాకీ వచ్చింది
కానీ అవ్వా ఇక మరి ఇక సరిగా మాకు ఇంత నువ్వు బండారు తెస్తాను, బండారు తెచ్చిన ఇంటికంటే ఇంటికంటే నేను బండారు తెచ్చినావా?
ఇంటికాడికి. మాదేనా బాబు? లేదు, మా మీదైతే మా ఆయనకు దేవుడు మళ్ళా కొనుక్కోదు.
ఆకులు ఒకటి
మళ్ళా మొక్కిస్తావా? ఎంత పెట్టాలి?
ఐదు వందలు గదే పెట్టు.
ఐదు వందలా?
ఐదు వందలు. మరి నేను పెట్టాను కోడలు పెట్టాను?
నీ కోడలు చేత పెట్టి,
కోడలు చేత
కొళ్ళ చేతులు
ఎందుకంటే పొల్లే కదా మంచిగా లేదు.
పొల్లే మంచి బిడ్డ.
ఐదు వందలు ముందు.
ఓ వంద తక్కువ ఉన్నాయి మళ్ళీ పెడతాను.
అయ్యో లేదు అబ్బో, అట్లా అయితే మా ఆయన చెప్పాడు దేవుడు. పోరి పోరి
ఒక రెండు వందలు పెడితే యాలదా? రెండు వందలు యాలదా?
అది వంద తక్కువ అంటేనే పోరి పోరి అంటుందంటే ఇది రెండు వందలు చాలా అంటుంది. ఇగో గదిగా నా పో కోడలు కారపోతలేదు. ఎక్కడ పీసినస్తానే
అవి ఆడ పెట్టు మళ్ళా దేవుని గద్దె కాడ. ఇది గద్దెకి ఇది మూడు, ఇది గద్దె.
ఇదేనా గద్దే? ఇదేనా?
అది గద్దె. ఆడ దేవుడు ఉన్నాడు, ఈయన ఇలా పీటేసుకొని కూర్చున్నాడు. ఇక మా ఆయనకు మా పొగేయాలి, మైసత్తు పొగ.
మైసా
దేవుని మంచిగా చెప్పు, గిరాకీ మనకు బాగా రావాలి.
పైసలు ఇచ్చిరా?
బోదల కాడలు అంత ఇటే రావాలి.
పైసలు గదే పెట్టిల్లా?
అయ్యా గద్దె ఐదు వందలు లేవా ముండ కొడుకు?
కొబ్బరికాయలు రెండు అడగవా?
అదే కాదు కొంచెం
మొదలు అడుక్కో.
మొదలు ఇప్పుడు మొదలు ఇవ్వండి కొబ్బరికాయ అటంగా చెప్పంగా చెప్పంగా పొల్లో కొబ్బరికాయ కొట్టి తాగి ఇస్తే కానిపోయింది అని ఒక గట్ల అయితే నమ్ముతారు.
చెప్తాను చెప్తాను. నిమ్మకాయలు కావాలి, కొబ్బరికాయలు కావాలి మరి.
పోవే పోవే పోవే.
నీ పొగెత్తావు. అయ్యో మైసాత్ తడిసిందిరా, చెప్పు కూడా చూస్తాను. మైసాత్ తడిసింది ఇంకా. ఇప్పుడు.